పెళ్లి చేసుకున్నాము. నేనంటే నాకు ఎంత ప్రాణము. నన్ను విడిచిపెట్టి 5 నిమిషాలు కూడా ఎక్కడ పోలేదు ఆయన.
ఈ మైకులు చాలా ఒకదాన్ని కవర్ చేసుకోవాలి.
5 నిమిషాలకి నాతో ఫోన్లో మాట్లాడి నాతో నేను ఉన్నానే అని నాకు ధైర్యం చెప్పినాడు. ఇప్పుడు నాకు లేకుండా పోయింది ఇక్కడ. ఇప్పుడు ఎవరికి ఏం జరుగుతలేదు. నా ముగ్గురు పిల్లలు అన్యాయం అయిపోతుర్రు. నా ముగ్గురు పిల్లలకి న్యాయం చేస్తలేరు. ఇప్పుడు ఇంత మంది మీడియాలు వచ్చారు, ఇంత మంది అందరూ పాటలు పాడుకుంటా ఎన్నో చప్పట్లు కొట్టుకుంటా నా భర్తను తీసుకుపోతుర్రు. ఇప్పుడు తీసుకుపోయి కాల్ చేస్తారు, వెళ్ళిపోతారు అందరు. ఎవరింటికి వాళ్ళు పోతారు, ఎవరు మాట్లాడరు. మళ్ళా రేపటి రోజు ఎవరు కనిపించరు. నా భర్త దగ్గరికి వచ్చి మాట్లాడేటోళ్ళు ఎవరు రారు, ఎవరు లీడర్లు రారు, ఎవరు రారు. నా భర్తకి నాకు న్యాయం జరిపియరు ఇప్పుడు. లేకపోతే నా భర్తతోని నన్ను కూడా తీసుకుపోండ్రి. ఇక్కడ నా భర్తతోని నన్ను తీసుకుపోవాలనుకోండి, ఏదన్నా చెయ్యండ్రి, లేదా నా పిల్లలకి నాకు న్యాయం చెయ్యుర్రి. నాకు అది కావాలి ఇప్పుడు, ఇప్పుడు కావాలి,
ఇప్పుడు తీన్మార్ మల్లన్న వస్తుందని
కావాలి. న్యాయం చేయాలి.
అన్న ఆగండి అన్న, ఆగండి ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం.
మేము ఇక్కడ
నేను ఆ ముగ్గురు బిడ్డలకు Eshwara Chary బిడ్డకు ఆయన మీద ప్రమాణం చేసి చెప్తున్నా. ఏ ఆగవయ్యా, ఆగు. Eshwara Chary పిల్లలను ముగ్గురు నేను ఉదయం 7 గంటల నుంచి చూస్తున్నా. ఆ ముగ్గురు చిన్న పిల్లలకు ఒక్కొక్కరి పేరు మీద, నా పేరు రుద్రశంకర్, కొమురం భీం స్మారక సమితి రాష్ట్ర అధ్యక్షుడిని, ఒక్కొక్కరి పేరు మీద 25,000 రూపాయలు ఫిక్స్ చేస్తున్నా నా వంతుగా. రుద్రశంకర్, కొమురం భీం స్మారక సమితి తెలంగాణ ఉద్యమకారుడు, Gulf Telangana welfare association president.
అన్న ఇగో వాళ్ళ మామయ్య అయినా మీ మామ
తెలుసు నాకు, తమ్ముడు తెలుసు, అవసరం లేదు. సందేశం తెలుసు నాకు.
Teenmaar Mallanna ఈ రోజు అంత్యక్రియకి రాకపోవడం చాలా బాధగా ఉంది.
వాళ్ళని అవసరం చేసిండు, అవసరం చేసిండు.
అన్న ఆదగం చేశారు. Teenmaar Mallanna వచ్చింది, ఇప్పుడు అంత్యక్రియకనే రావాలి. పోలీసు చాలా దారుణంగా చేస్తున్నారు.
తక్షణమే ఆదుకోవాలి కుటుంబాన్ని.
గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పియాలి అమ్మకి, గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పియాలి అమ్మకి.
గవర్నమెంట్ ఉద్యోగం 10 కోట్ల రూపాయలు పిల్లల్ని ఉచితంగా చదివిపియాలి. అక్కడ ఏదో Teenmaar Mallanna మాకు సహాయం చేస్తాడు, బీసీల గురించి పోరాడతాడని చెప్పి మేము రమ్మని చెప్పి మేము తీన్మార్ మల్లన్నని రమ్మని, ఆయన ఆత్మకి శాంతి ఉంటదని ఇక్కడికి రమ్మని మేము కోరుకుంటే Teenmaar మల్లన్నని కూడా రానియకుండా అక్కడ ఆపేసినారు. పోలీసులు అందరూ ఆపేసిరంట, అంతమంది కలిపి ఆపేసిరంట అక్కడ.
ఆపేశారు. ఎప్పటికైనా Teenmaar Mallanna ఆయన ఎప్పటికైనా.
ఇప్పుడు నా భర్త ఆయనకి ఆత్మశాంతి కూడా లేకుండా చేసిర్రు. ఇంత మంది కలిపి నా భర్తకు ఆత్మశాంతి లేకుండా చేసేసిర్రు ఇక్కడ. ఆయన దగ్గరికి పోయి ఆయన బాధ చెప్పుకోవడానికి పోయి ఆయన బాధ చెప్పుకోలేక ఆయన కాల పెట్టుకుని అక్కడ అంత మందిలో జై బీసీ అనుకుంటా చచ్చిపోయిండు. చచ్చిపోతుంటే కూడా కాదు, అంతా కాలిపోయి అంత చచ్చిపోతుంటే ఆయన నరకం అనుభవించుకుంటా కూడా జై బీసీ అన్నాడు నా మొగుడు.
అంత ఇదిలో కూడా నేనా చేసి అనుకుంటా పోయిండు. మళ్ళీ ఇప్పుడు నాకేం చేస్తారు? నన్ను కూడా ఆయన తోని తీసుకోపోతారా? నా పిల్లలకి ఏమన్నా న్యాయం చేస్తారా? చెయ్యండి, లేకపోతే నన్ను కూడా ఆయనతోనే తీసుకోపోండ్రి. ఎందుకంటే నేను ఆయన లేని 5 నిమిషాలు బతకలేను దాన్ని. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇక ఎట్లా బతకాలి? నా పిల్లల్ని ఎట్లా పోషించుకోవాలి? నేను నా పిల్లల్ని చూసుకొని ఎట్లా బతకాలి? నాకు ఏ ఆధారం లేదు. మా అమ్మ చచ్చిపోయి 3 నెలలు అవుతుంది. ఇక్కడనే నా అమ్మ కూడా అనాథ సావే చచ్చిపోయింది. నా అమ్మ కూడా దిక్కు లేకుండానే చచ్చిపోయింది, ఎవరు వెనక ముందు లేకుండా. నా తల్లి ఎంత మంది ఉన్నా ఎవ్వరు లేక ఎవ్వరు లేని చావు చనిపోయింది నా అమ్మ కూడా.
కుటుంబం ఉన్నా కూడా కుటుంబం ఎవరు రాలే. మా అమ్మ చనిపోయినప్పుడు కూడా ఎవరు రాలేదు. మా బావగారే ముందుండి మాకు చేసిండు మా అమ్మగారు సావు కూడా.
నా భర్త సావు చేసిండు ముంగట ఉండి, నా భర్త ముందు ఉండి నా అమ్మ సావు చేసిండు ఆ రోజు. నా భర్త అందరి దగ్గర సాయం అడిగి నా భర్త నా అమ్మ సావు చేసిండు. ఇప్పుడు నా అమ్మ దగ్గరికి ఆయన పోతున్నాడు. నా అమ్మ దగ్గరికి కూడా ఆయన, నా అమ్మ దగ్గరికి కూడా ఆయన పోతలేడు.
మాకు చుట్టరికం ఉంది అండి, చుట్టరికం ఉంది, చాలా పెద్దగా ఉంది. కాకపోతే మాకు పలుకుబడి లేదని చెప్పి
నా అమ్మ దగ్గరికి కూడా ఆయన పోతున్నాడు.
గవర్నమెంట్ ఉద్యోగం,
అయ్యా మీకు దండాలు చేస్తా, నా పిల్లలకి దారి చూపెట్టుండ్రి అంతే. నేను ఏది అడుగుతలేను, నా పిల్లలకి దారి కావాలి. ఇప్పుడు ఎంత మంది ఎవరు ఎక్కడి నుంచి దిగొచ్చి ఏం చేస్తారో చెయ్యండ్రి, లేదా నా భర్తతో నన్ను కూడా తీసుకోపోండ్రి. నానంత ప్రభుత్వానికి కోరుకుంటున్నా. ఇప్పుడు నాకు అదే కావాలి. మినిస్టర్లు దిగొస్తారా, ఎమ్మెల్యేలు దిగొస్తారా, ఎంపీలు దిగొస్తారా, ఎవరు రేవంత్ రెడ్డి దిగొస్తాడా, కమిషనర్ల నుంచి ఎక్కడి నుంచి కేసీఆర్లు ఎవరెవరు దిగొస్తారో తెలియదు. ఎంత పెద్ద పెద్ద రాష్ట్రాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏమేమి ఉందో నాకు తెలియదు అయ్యా. నేను నాకు ఏం చదువుకున్న దాన్ని కాదు, నేనేమి చేసిన దాన్ని కాదు. నా భర్త నాకు అన్ని ఇట్లా చూపిస్తుండే ఫోన్లలో, అవి చూస్తుండేదాన్ని అంతే. నేను అవి చూసుకుంటా నేను ఇది చేసిన వాళ్ళు ఎవ్వరు మనకి తర్వాత ఏ సహాయాలు చెయ్యరు. ఎంతమందిలో చూపించిండు ఇట్లా, ఇగో చూడు పాపం వాళ్ళ కుటుంబాలు ఎట్లా అయిపోతున్నాయి అన్న భర్త నాకు అన్ని చూపిస్తుండే ఫోన్లల్లో, అన్ని వీడియోలు చూపిస్తుండే. నా తను ప్రేమగా ఉంటుండే. కానీ ఇప్పుడు నాకు లేకుండా పోతే నేను ఎంత చచ్చిపోవాలి? నేను రోజు రోజు గడియ గడియకి నా ప్రాణం ఎక్కడ పోవాలి? ఆయనతో నేను ఎక్కడ పోవాలి? ఆయన లేని బతుకు నేను ఎట్లా బతకాలి ఇప్పుడు? ఇప్పుడు నాకు ఇప్పుడు న్యాయం చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి నాకు ఇప్పుడు న్యాయం చెయ్యండి.
అదే న్యాయం అడుగు కవిత. తీన్మార్ మల్లన్న ఎక్కడ పోయినాడు? తీన్మార్ మల్లన్న కూడా రమ్మని చెప్పు కవిత.
ఇప్పుడు నాకు న్యాయం కావాలి,
న్యాయం వచ్చిన తర్వాతనే తీసుకోపోమని చెప్పు కవిత.
నాకు న్యాయం కావాలి.
తీన్మార్ మల్లన్న రాలేదు ఇంకా, అన్న వచ్చినాక తీసుకోపోమని చెప్పు.
గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించాలి వీళ్ళ కుటుంబ సభ్యులకి.
నాకు మల్లన్న ఇద్దరికి మల్లన్న ఆపేసిరట.
తీన్మార్ మల్లన్న రావాలి, వచ్చినాక ఈ బాడీ తీసుకోపోవాలా,
ఎంతో మంది పోలీసులు మల్లన్న ఇంటి ముంగట
ఈశ్వరాచారి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి,
అప్పటిదాకా అంత్యకాలు చేయాలని చెప్పు కవిత.
మల్లన్న ఇంటి ముంగట కూడా పోలీసులు ఎంతో మంది ఆపి
ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, కోటి రూపాయలు ప్రకటించాలి. ఈశ్వరాచారి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం,
ఆగండి,
న్యాయం చేయండి, లేకపోతే నా భర్తతోనే నన్ను కూడా
ఈశ్వరాచారి కుటుంబానికి కోటి రూపాయలు ప్రకటించాలి.
ఆగండి, స్పీకర్ సాబ్ వచ్చిండు, ఆమె బాధ చెప్పుకుంటది.
నేను అదే కోరుకుంటున్నా. ఇప్పుడు ఏది తర్వాత ఏది జరగదు, నాకు అర్థం తెలుసు అన్నిటికీ.
కవిత కవిత
సార్ వచ్చింది
నాకు చేయాలి ఇప్పుడు.
నేను మాట్లాడు.
ఇప్పుడు నేను మాట్లాడతాను.
జర ఒక 10 నిమిషాలు ఆగండి అన్న, అన్న, అన్న. జర ఒక 10 నిమిషాలు ఆగండి.
మల్లన్న సార్ అంటే ఆయనకి ఇష్టం ఉన్నది. పాప మల్లన్న సార్ ఆఫీస్ ముందటనే పోయి తగలబెట్టుకొని అంత ఘోరంగా చనిపోయినాడు ఆయన. అంత ఘోరంగా ఆయన చనిపోతే ఆయన సావు చూడడానికి కూడా మల్లన్నకు అవకాశం ఇస్తలేరు మీరు. ఎందుకు ఇంత ఆనందమైన అట్లా ఆపేసారు? ఆయన ఏం చేస్తున్నాడని ఇప్పుడు నా భర్త ఇప్పుడు ఒక ఆఖరి నా భర్త కోరిక
ఇక్కడ
అమ్మ తల్లి తల్లి జరావు
తీర్చలేకపోతున్నారు.
చాలా
జరా మన కుల పెద్ద ఫ్లోర్ లీడర్ అన్న మాట్లాడతారు.
ఒక తమ్ముళ్ళు
అన్న జర సైలెంట్ ఉండు నన్ను. వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాల వద్దా? సైలెంట్ ఉండు జర.
Eshwara Chary
జరా
అన్న ఇగో కుటుంబానికి న్యాయం జరగాల వద్దా? కొద్ది 5 నిమిషాలు ఆగండి అన్న.
మీరు ఆగరే
అన్న, 5 నిమిషాలు ఆగండి అన్న.
Eshwara Chary నిరుపేద బీసీ బిడ్డ తన కుటుంబం కోసం ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సహించలేక బీసీలు ఆత్మగౌరవంతో బతకాలి, రాజ్యాధికారంలో వాళ్ళ వాటా వాళ్ళకు దక్కాలి అనేటువంటి ఆలోచనతో తన జీవితాన్ని ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది.
జర రాగా ప్లీజ్ ప్లీజ్ జర రాగమ్మా.
దీనికి ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాం. అదే క్రమంలో ఎవరి కోసమైతే తన ప్రాణత్యాగం చేసిండో, ఏ బీసీ బిడ్డల ఆత్మగౌరవాన్ని పెంచడానికి ప్రయత్నం చేసిండో, ఏ బీసీ బిడ్డలు 2.5 కోట్లు ఉన్నప్పటికీ అన్యాయానికి అవమానానికి గురైతున్నారు, ఈ అన్యాయం అవమానం సహించం, దీనికి పరిష్కారం నా చావు అనేటువంటి ఆలోచనతోని ఆత్మాహుతి చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీ నాయకులుగా, విశ్వకర్మీయుడిగా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ నిర్వాకం వల్ల జరిగినటువంటి మరణం కాబట్టి దీనికి బాధ్యత వహించవలసింది మీరే. 1 కోటి రూపాయల పరిహారం, ఒకరికి ఉద్యోగం, ఒక పక్కా గృహం ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో బీసీ బిడ్డలమైనటువంటి మేమందరం, ఇక్కడ బీసీ సంఘాల నాయకులు ఉన్నారు, బీసీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, అదేవిధంగా విశ్వకర్మ పెద్దలం కూడా ఉన్నాం. మేమందరం కూడా ఖచ్చితంగా ఆ కుటుంబానికి అన్ని రకాల ఆసటగా ఉంటాం, అన్ని రకాల ఆదుకుంటాం, ప్రభుత్వం మెడలు వంచుతాం. తప్పకుండా వాళ్ళు న్యాయం జరగడానికి వాళ్ళు చేసేటువంటి న్యాయంతో పాటు మా బాధ్యతగా మా కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరుడు కాబట్టి ఆ అమరుడి కుటుంబ ఆ కుటుంబం కంట తడి పెడితే అది ఎవరికి మంచిది కాదు. కాబట్టి ఆయన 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 లేని లోటు ఎవరం తీర్చం. కానీ బీసీలందరం కలిసి తప్పకుండా త్వరలోనే మేము బీసీ ముఖ్య నాయకులు అందరం కలుసుకొని బీసీ పెద్దలను విచారించి తప్పకుండా ఆ కుటుంబానికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేకుండా మేము తప్పకుండా సహకరిస్తాం. అది మా అందరి బాధ్యత. అమరుడైనటువంటి
ఆగండి, ఆగండి అన్న, ఆగండి.
అమరుడైనటువంటి శ్రీకాంతాచారి, శంకరాచారి, Eshwara Chary కుటుంబం మనందరి బాధ్యత అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం.
ఈశ్వర.
తప్పకుండా బీసీ నాయకులు అందరూ ఇక్కడ ముఖ్యులున్నారు, నేను కూడా ఉన్నా. మేమందరం బాధ్యతగా తీసుకొని ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం. అదే క్రమంలో ప్రభుత్వం మీద కూడా తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తాం. నేను ఇటు పార్టీ నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఖచ్చితంగా బీసీల విషయంలో ఈ ప్రభుత్వంతో అమీ తుమీ తేల్చుకుంటాం అనేటువంటి హెచ్చరిక కూడా చేస్తాను.
జోహార్ Eshwara Chary. అన్న ఇక్కడ ఇగో. అన్న ఇగో.